ఋతుపవనాలు పలకరిస్తున్న వేళ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలలో తొలకరి వర్షాలు మొదలయ్యాయి. ఈ వర్షాలతో రైతులలో ఆనందం ఉప్పొంగుతుంది. పుడమి తల్లి పులకరిస్తుంది. రైతుల ఆశలు చిగురిస్తున్నాయి. పరుస్తున్నారు రైతులు. ఋతుపవనాల రాకతో పుడమి తల్లి పులకరించింది.
కర్షకుల కళ్ళల్లో ఆనందం చిగురించింది.
రైతు కష్టాన్ని గుర్తించే ప్రభుత్వాలు రావాలని రైతులు కోరుతున్నారు.
ఎన్డీఏ కూటమి ప్రభుత్వ హయాంలో రైతులకు పెద్దపీట వేసి వారికి అనేక వసతులు కల్పించి వారిని ఆదుకుంటామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారు.
దమ్మనవారిపాలెం వద్ద అతివేగంతో తాడి చెట్టును ఢీకొట్టిన బైక్. వీరు
గుండెవారిపాలెం గ్రామానికి చెందిన వారిగా గుర్తించారు. మరింత సమాచారం తెలియాల్సి ఉంది.
4 రోజుల్లో 555 కోట్లు వసూలు. ఇదే బంగారం బుల్లెట్. 300 గ్రాముల బంగారాన్ని బుల్లెట్కు పూత వేయించాడు.